ప్రతి ఏడాది చైత్రమాసపు శుద్ధ నవమి నాడున ఆ పునర్వసు నక్షత్రాన కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రమూర్తి జన్మించటం, అదే శ్రీరామచంద్రమూర్తికి సీతాదేవితో పరిణయం అవ్వటం, అంటే పెళ్లి జరగటం, ఇక అదే ముహూర్తానికి మళ్ళీ ఆయన పట్టాభిషిక్తుడు అవ్వటం, ఇవన్నీ కూడా జరిగాయి. అంటే చైత్రమాసపు శుద్ధ నవమి అనేది కేవలం అంటే కేవలం శ్రీరామచంద్రమూర్తి కోసమే ఆ రోజు ఉద్భవించిందేమో అన్నట్టుగా మన పురాణాలు చెప్తుంటాయి. ఇక అదే తనుగా చాలా చోట్ల ముఖ్యంగా రామాలయాల్లో సీతారామ కళ్యాణం జరిపిస్తారు. ఇక ఆ కళ్యాణాన్ని వీక్షించేందుకు భక్తులు తండోపతండాలుగా వచ్చి ఆ కళ్యాణాన్ని వాళ్ళ నేత్రాల ద్వారా వీక్షించి ఆ ఒక్క శ్రీరామచంద్రమూర్తి అనుగ్రహాన్ని పొందుతారు. ఇక విషయానికి వస్తే ఈ 2019లో నవమి అనేది ఏప్రిల్ 14 ఏప్రిల్ 13 అనే విషయం మీద చాలామంది మల్లగుల్లలు పడుతున్నారు. 13 చేసుకునే వాళ్ళు కొంతమంది అయితే 14 చేసుకునే వాళ్ళు కొంతమంది అనుకుని పేర్కొంటున్నారు. అయితే విషయం ఏంటి అంటే నవమి అనేది 2 రోజులు ఉంది. ఖచ్చితంగా నవమి రోజు ఏదైతే కలిసిందో అది మనం శ్రీరామ నవమిగా జరుపుకోవచ్చు. అంటే ఏప్రిల్ 13న చేసుకున్నా మంచిదే, ఏప్రిల్ 14 చేసుకున్నా కూడా మంచిదే. కానీ ఏప్రిల్ 14 చేసుకునే వాళ్ళు కొద్దిగా ముందుగా పూజని ముగిస్తే మంచిది. అంటే ఉదయం పూట త్వరగా ముగిస్తే మంచిది, అన్ని వేళలా వాళ్ళకి శుభం చేకూరుతుంది. అయితే శ్రీరామ నవమి రోజున మనం చేయవలసింది ఏంటి అంటే, అసలు సాధారణంగా విష్ణు భక్తులందరూ అంటే విష్ణుమూర్తి అయినా, వెంకటేశ్వర స్వామి అయినా, శ్రీరాముడైనా, శ్రీకృష్ణుడైనా ఎవరైనా సరే మనం ఆయన అనుగ్రహం పొందాలి అంటే నామ జపం ఉండాలి. అంటే శ్రీకృష్ణుడైనా కూడా, శ్రీరాముడైనా, వెంకటేశ్వరుడైనా ఎవరికైనా సరే మనం నిత్యం వాళ్ళ ఒక్క నామాన్ని జపిస్తూ ఉండటం ద్వారా వాళ్ళ అనుగ్రహం అనేది మనం పొందుతుంటాం. మరి ఈ శ్రీరామ నవమి రోజున మనం ఏ ఒక్క నామాన్ని జపించాలి అంటే ఖచ్చితంగా శ్రీరామ అనే నామాన్నే మనం జపించాలి. అయితే ఎన్నిసార్లు శ్రీరామ శ్రీరామ అనుకోవాలి అని చాలామందికి అనుమానం వస్తుంది. ఎన్నిసార్లు అనుకున్నా అది తీరని లోటే అని అన్నట్టు ఉంటుంది. మరి దీనికి పరిహారం ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. దానికి ఒకే ఒక పరిహారం ఉంది, అది ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. శ్రీరామ నవమి రోజున మీరు ఎన్నిసార్లు అయితే ఈ ఒక్క శ్లోకాన్ని కనుక పఠిస్తారో అంత ఐశ్వర్యం, అంత పుణ్యం మీరు మూట కట్టుకున్నట్టే అని మనం కాదు, మీరు కాదు, నేను కాదు, మన పురాణాలు చెప్తున్నాయి. ఇంతకీ ఏంటది అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే, 3 సార్లు చదివితే ఒకసారి భద్రాచలం వెళ్ళొచ్చినంత పుణ్య ఫలితం దక్కుతుంది. అలాగే శ్రీరాముణ్ణి ఈ ఒక్క శ్లోకం చదివితే 1000 సార్లు ఆయన నామాన్ని స్మరించినట్టే.
అందుకనే మర్చిపోకుండా ఒక్కసారి శ్రీరామచంద్రమూర్తిని మీ మనసులో తలుచుకుని ఈ శ్లోకాన్ని పఠించండి. మరొక్కసారి మీకోసం చెప్తున్నాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఒక్క శ్లోకం మిమ్మల్ని రాముడి దగ్గరికి చేరుస్తుంది, మీ అంతరంగాన్ని రాముడికి అందేలా చేస్తుంది, రాముడి అనుగ్రహం పొందేలా చేస్తుంది. మరి ఈ మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఇది కేవలం నవమి రోజునే కాదండి, ఈ చైత్ర మాసంలో ఎప్పుడైనా సరే 3 సార్లు పలకడం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలు మీకు దక్కుతాయి.